నామానికి మహిమ కలుగునుగాక. సజీవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు పలుకుతూ ఉంటున్నాను. నా మన దేవుడు సజీవుడు, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. ఈ ఉదయకాలమును కూడా ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తూనే ఉంటున్నాడు. మనల్ని దీవించి, మనల్ని ఆస్వాదించి, మన జీవితాలు బాగుపడాలని ఆయన యొక్క చిత్తమై ఉంటున్నది. ఆత్మీయంగా మనం బలపడాలని, ఆత్మీయంగా మనము ఆయనతో సహవాసము చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు వాక్య భాగము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదైదవ వచనం ఒకసారి మనం చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదైదవ వచనంలో ఈ మాట రాయబడింది. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. హల్లెలూయా. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. మనుషులు మనల్ని వదిలిపెట్టేస్తున్నారు. మాట ఇచ్చి కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు. మాట మాత్రమే మాట్లాడుతున్నారు కానీ ఆచరణలో అది లేదు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము, ఒక విలువైన వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఏదైతే ఆయన మాట ఇచ్చాడో అది నెరవేర్చే వరకు ఆయన మనల్ని వదలడని. అవును, బైబిల్ గ్రంథంలో కూడా ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదైదో వచనంలో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. యాకోబు ఎవరు? ఇస్సాకు యొక్క కుమారుడు. యాకోబు మరి రాత్రివేళ ఆయన పడుకొని ఉన్నాడు. ఆయన తల కింద ఒక రాయి పెట్టుకొని పడుకొని నిద్రలో ఉన్నప్పుడు దేవుడు కల ద్వారా ఆయనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. బేతేలులో దేవుడు అతనికి మాట్లాడుతూ ఈ యొక్క వాగ్దానమును ఇస్తూ ఉంటున్నాడు. ఎందుకు ఆయన ఆ స్థలంలో పండుకోవాల్సి వచ్చింది అని మనం ఒకసారి ఆలోచిస్తే, మనం చరిత్రలోనికి వెళితే, బైబిల్లోనికి వెళితే, మరి యాకోబు ఏశావు ఇద్దరు అన్నదమ్ములు. యాకోబు తన అన్నైన ఏశావును మోసము చేసి తన అన్నకు రావాల్సిన జ్యేష్ఠత్వమునంతా కూడా తన తండ్రి దగ్గర నుంచి మోసము చేత యాకోబు సంపాదించుకున్నాడు. సంపాదించుకున్న యాకోబు మరి భయపడుతూ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ అన్న అతనిని చంపివేస్తాడని. మరి ఆ మాటను తెలుసుకున్న యాకోబు తల్లి, ఒకరోజు ఇద్దరు కుమారుల్ని నేను పోగొట్టుకోలేను, నా కుమారుడైన యాకోబు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో, నీ మామ ఇంట్లో నువ్వు ఉండు అని చెప్పి యాకోబును పంపివేస్తుంది. ఆ మార్గం మధ్యలో ఆయన ప్రయాణములో వెళుతుండగా యాకోబు ఒంటరి వాడై ఉండి రాత్రి వేళ ఒక రాయి తీసుకుని తల కింద పెట్టుకుని అక్కడ ఆయన నిద్రించినప్పుడు పరలోకపు దేవుడు, ఆ యొక్క గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, అబ్రహాము ఇస్సాకుల దేవుడు యాకోబుతో మాట్లాడడము జరుగుతుంది. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, ఒంటరి ఉన్న యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు మోసగాడే, కానీ దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఇజ్రాయిలుగా. మరి ఆ యాకోబుతో దేవుడు అంటున్నాడు, ఇదిగో యాకోబు, నేను నీకు తోడై ఉండి, యాకోబు మనుషులు నీకు తోడై ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ ఇదిగో నీ సృష్టికర్త అయిన దేవుడు నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు, నువ్వు ఏ స్థలానికైతే నువ్వు వెళ్తావో, ఏ ప్రాంతానికైతే నువ్వు వెళ్తావో, ఏ పట్టణానికి నువ్వు వెళ్తావో, ఏ దేశానికి నువ్వు వెళ్తావో, అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను కాపాడుచు. ఊరికే నేను నీతో కా తోడై ఉండును, కానీ నీవు వెళ్ళే ప్రతి స్థలములో ప్రతి పట్టణములో నేను నీకు తోడై ఉండి, బా ఎంత చక్కటి మాట కదా, నేను నీకు తోడై ఉండి నిన్ను కాపాడుచు, శత్రుల భయము నుండి, రోగముల భయము నుండి, ఏ భయముతో అయినా నువ్వు ఉంటే ఆ భయములన్నిటిలో నుండి నేను నిన్ను కాపాడుచు ఈ దేశమునకు మరలా నిన్ను రప్పించేదను. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతున్నావు, మీ అన్న భయానికి నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, నువ్వు వేరే ప్రాంతానికి నువ్వు వెళ్తున్నావు కదా, నువ్వు వేరే ప్రాంతంలో ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉండి నిన్ను కాపాడుతూ, ఇదిగో మరలా ఒక రోజంటూ వస్తుంది, నిన్ను నేను తిరిగి ఈ ప్రాంతానికి తీసుకొని వస్తాను. ఆ వాగ్దానము నెరవేరే వరకు, ఏదైతే నేను మాట ఇచ్చానో ఆ మాట నెరవేరే వరకు నేను నీ నిన్ను విడువను. హల్లెలూయా. ఎంత ధన్యత యాకోబుకు. మానవుడు కాదు వాగ్దానము చేసింది.
ఎవరో ఇటు అటు తిరుగుతున్న వ్యక్తి కాదు వాగ్దానము చేసింది. సృష్టికర్త అయిన దేవుడు వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. చేసి ఆ యొక్క వాగ్దానాన్ని యాకోబుకు, అతని తరము వారికి, అనగా అతని పిల్లలకు, వారి పిల్లలకు, వారి పిల్లల పిల్లల పిల్లలకు దేవుడు ఒక భరోసాను, ఒక వాగ్దాన్ని, ఒక గ్యారంటీని ఇచ్చాడు. హల్లెలూయా. అదే రీతిగా మనం చరిత్ర చదువుతూ వచ్చినప్పుడు మనం చూడగలుగుతాం, ఇస్రా యాకోబుకు వాగ్దానము చేసిన దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను బయటికి తీసుకొని వచ్చాడు కదా బానిసత్వంలో నుంచి. ఈరోజు నీవు నేను తెలుసుకోవాల్సింది ఏమంటే, మన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట ఇస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే దేవుడు. యాకోబుకు తోడై ఉండి కాపాడుతూ సహాయము చేస్తూ తిరిగి తన సొంత దేశానికి నడిపిస్తానని చెప్పిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటున్నాడు. యాకోబు తన అన్నకు భయపడి పారిపోయినట్టుగా, ఒకవేళ నువ్వు సమస్యలకు, ఇరుకులకు, ఇబ్బందులకు, శోధనకు, వేదనకు, బలహీనతలకు, వ్యాధులకు, అప్పులకు, కుటుంబ సమస్యలకు నువ్వు భయపడి పరిగెత్తి వెళ్ళిపోతున్నావేమో, దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉండి నువ్వు తెలియని అన్య ప్రాంతానికి నువ్వు వెళ్తున్నావు, ఒంటరిగా నువ్వు వెళ్తున్నావు, నేను నిన్ను కాపాడుతూ నిన్ను సంరక్షిస్తూ ఏ దేశంలో నుండి నువ్వు పారిపోయావో ఆ దేశానికి తిరిగి నిన్ను తీసుకొని, ఆ ప్రాంతానికి నిన్ను తీసుకొని వచ్చి నేను ఏదైతే వాగ్దానం చేశానో దాన్ని నీకు నెరవేరుస్తానని దేవుడు ఈ ఉదయకాలం నీతో అంటూ ఉన్నాడు. భయముతో పారిపోయిన యాకోబును తిరిగి దేవుడు తీసుకొని వస్తానంటున్నాడు. ఆశీర్వదింపబడిన వానిగా తీసుకొని వస్తానంటున్నాడు. తోడుగా ఉండి తీసుకొని వస్తానంటున్నాడు. అదే రీతిగా ఈ ఉదయకాలమున దేవుడు నీతో కూడా మాట్లాడుతుంటున్నాడు. నువ్వు భయపడుతున్నావు, నేను తిరిగి నిన్ను తీసుకొని వస్తాను, భయపడద్దు. హల్లెలూయా. మోషే కూడా భయపడి పారిపోయాడు కదా ఐగుప్తుని చంపి. దేవుడు అతనికి తోడై ఉన్నాడు, అతన్ని కాపాడాడు, తిరిగి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడు అద్భుత కార్యాలు చేయడానికి. అదే దేవుడు, మారని దేవుడు నిన్ను ఈ ఉదయకాలం బలపరుస్తూ ఉంటున్నాడు.
నీవు అపవిత్రతలో పాపములో పడి దేవుని సన్నిధిని వదిలిపెట్టి నువ్వు పారిపోయినావేమో, కానీ దేవుడు నిన్ను విడవకుండా నీకు తోడై ఉండి నిన్ను కాపాడుతూ తిరిగి దేవుని సన్నిధికి నిన్ను తీసుకొని రావడానికి ఆయన వాగ్దానం చేశాడు. నువ్వు లోకంలోనికి వెళ్ళిపోయినావు, అయినా కూడా నేను నిన్ను వదిలిపెట్టను, నేను నిన్ను విడువను, మరలా నిన్ను సన్నిధికి నేను నడిపిస్తానని దేవుడు ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, దిగులు పడద్దు, నిరాశ పడవద్దు, కన్నీరు కార్చొద్దు, నాకెవరు లేరే అనుకోవద్దు. నీకు తోడై ఉండి నిన్ను విడవకుండా నిన్ను కాపాడుచు నిన్ను త్వరలో ఆయన క్షేమమైన ప్రాంతానికి తను ఏదైతే వాగ్దానము చేశాడో ఆ యొక్క వాగ్దాన భూమిలోనికి దేవుడు నిన్ను నడిపించబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా. తన్ను ప్రేమించి వారందరూ కూడా ఆయన బిడ్డలై ఉంటున్నారు. మనం ఆయన బిడ్డలము. ఆయన తన బిడ్డలకు ఎక్కడ కూడా తక్కువ చేయడు, అవమానపరచుడు, సిగ్గుపరచుడు. నీకు ఒకరికే కాదు, మనొకరికే కాదు, మన తర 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 తరములకు దేవుడు మన పిల్లలకు తోడై ఉండి వారిని క్షేమమైన జీవితాన్ని అనుగ్రహించి వారి పట్ల దేవుడు కృపను చూపి ఏదైతే వాగ్దానము చేశాడో ఆ వాగ్దాన భూమిలోనికి మనల్ని తీసుకుని వెళ్తాడు. ఇదిగో ఆయన అన్నాడు, నేను వెళ్తున్నాను, తిరిగి నేను వస్తాను, నాతో పాటు మిమ్మలను పరలోకానికి తీసుకుని వెళ్తానని మాట ఇచ్చాడు కదా. ఆయన మనల్ని తీసుకొని వెళ్తాడు. ఆయనతో పాటు ఉండడానికి తీసుకొని వెళ్తాడు. ఆయనతో సహవాసం చేయడానికి తీసుకొని వెళ్తాడు. ఆయనతో ఆనందించడానికి తీసుకొని వెళ్తాడు. ఆయనతో నిత్యము నివసించడానికి మనల్ని మన వాగ్దాన భూమిలోనికి పరలోకానికి ఆయన తీసుకొని వెళ్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, దిగులు పడద్దు, బాధపడద్దు, దుఃఖపడద్దు. దేవుడు వాగ్దానము చేసి నిన్ను ఆ వాగ్దానమును నెరవేర్చే వరకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. హల్లెలూయా.